హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో నా కుటుంబం yesayya kutumbamu చూస్తున్న మా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. దేవుని బిడ్డలారా, ఒక చిన్న వాక్యాన్ని ఈ ఉదయకాలం మనము జ్ఞాపకం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రేమలో భయం ఉండదు, అంతేకాదు పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. హల్లెలూయా. ప్రేమలో భయం ఉండదు. ఏ ప్రేమ అండి? లోకపు ప్రేమ, లేకపోతే మనుషులు యవనస్తులు ఒకరికొకరు ఈ ప్రేమలు అంటా ఉంటారు. ఈ ప్రేమలోన భయం ఉండదు? కాదండి, దేవుని ప్రేమ. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని ప్రేమలో భయం ఉండదంట. దేవుణ్ణి మనం నిజంగా ప్రేమించినట్లయితే, మనసు పూర్తిగా హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి ప్రేమించినట్లయితే మనకి భయం అనేది ఉండదు. కింద రాస్తున్నాడు వచనములు, పరిపూర్ణ ప్రేమ భయాన్ని వెళ్ళగొడుతుందంట. నిజంగా పరిపూర్ణంగా అంటే అరాకొర అనేది కాకుండా పరిపూర్ణంగా దేవుని పైన ఆధారపడి దేవుణ్ణి ప్రేమిస్తే మనలో ఆ భయం అనేది వెళ్ళిపోతుందంట. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మన అన్ని విషయాల్లో బాగుంటాం, కానీ దేవుని ప్రేమించే విషయంలో మష్టానికి కొద్దిపాటివే కొద్దిపాటి స్థలమే మనం దేవుడికి ఇస్తాం. నిజమే కదా దేవుని బిడ్డలారా, మన పిల్లల్ని ప్రేమిస్తాము, భర్తను ప్రేమిస్తాము. మనకు ఒక ఇంట్లో గోల్డ్ ఉంటే, తర్వాత ఇంట్లో నానా విధములైన వస్తువులు ఉంటే వాటిని ఎక్కువగా ప్రేమిస్తాం. కానీ దేవుణ్ణి మనము ప్రేమించం దేవుని బిడ్డలారా. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే, వీటన్నిటికంటే నన్ను ప్రేమించండి, నన్ను ప్రేమించినప్పుడు మీకు ఆ భయా భయం అనేది వెళ్ళిపోతుందని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం చూస్తున్న నువ్వు నేను మనందరము కూడా మనం ఏం చేయాలంటే దేవుణ్ణి ప్రేమించాలి. ఎట్లా ప్రేమించాలా? పరిపూర్ణంగా ప్రేమించాలి, హృదయపూర్వకంగా ప్రేమించాలి. ఆ కొద్దిపాటి అంటే అరాకొర మనం దేవుణ్ణి ప్రేమించకుండా హృదయపూర్వకంగా దేవుణ్ణి మనము ప్రేమించాలి. దేవుని బిడ్డలారా, నేను కూడా ఒక్కోసారి నా కుమారుణ్ణి చూసినప్పుడు తెలియని ప్రేమ వాడి మీద అట్లా వస్తూ ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఒక్క క్షణంలో మళ్ళీ భయం వేస్తుంది. అంటే నేను ఈ బాబుని ఇట్లా ప్రేమిస్తే అంటే దేవుడి ప్రేమ నాలో తగ్గిపోద్దేమో అని భయం వేసిపోద్ది దేవుని బిడ్డలారా. అట్లా వాడిని నేను ప్రేమించినప్పుడు, అట్లా హత్తుకొని ముద్దు పెట్టినప్పుడు ఆ ఒక రకమైన అంటే భయం వచ్చేస్తుంది నాలో. అంటే వీడిని ఇట్లా ప్రేమిస్తున్నాను, దేవుడు ప్రేమ నాలో తగ్గిపోద్దేమో అని నేను అట్లా భయపడతా ఉంటాను. దేవుని బిడ్డలారా, దేవుడు చెప్తున్నాడు ఈ ఉదయకాలం పరిపూర్ణంగా దేవుణ్ణి ప్రేమిద్దాం, దేవుణ్ణి ఆరాధిద్దాం, హృదయపూర్వకంగా మనం దేవుణ్ణి హత్తుకుంటాం. మనలో ఉన్న ఆ భయము, కలవరం, ఆ ఆందోళన మనలో నుంచి వెళ్ళిపోతుంది. రోగ భయమైన, ఆ శరీర అనుసారమైన భయాలైన, ఇంట్లో ఏదైనా కుటుంబంలో సమస్యలు ఉన్నప్పుడు భయం కలుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. ఆ భయాలు కూడా ప్రభు తొలగిస్తానని చెప్తున్నాడు.
భయం, కలవరం మనలో నుండి పరిపూర్ణంగా పోవాలంటే పరిపూర్ణంగా మనం దేవుణ్ణి హత్తుకోవాలి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ చిన్న వాగ్దానం ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. పరిపూర్ణ ప్రేమలో భయం ఉండదు, భయము వెళ్ళిపోతుంది. దేవుణ్ణి ప్రేమిద్దాం. హల్లెలూయా. ఈ మనుషుల ప్రేమ కన్నా దేవుడి ప్రేమే మనకి శాశ్వతం. దేవుని బిడ్డలారా, మనుషుల ప్రేమ పైన పెదవులతోనే వస్తుంది, కానీ దేవుని ప్రేమ ఆయన అంతరంగంలో నుంచి మనల్ని ప్రేమిస్తాడు. దేవుని బిడ్డ, ఈ మనుషులు ఎట్లా ఉంటోళ్ళు అంటే మనకాడ ఏదన్నా ఉంటే, మనం బాగుంటే అప్పుడు మనల్ని ప్రేమించడానికి సిద్ధపడతారు. కానీ దేవుడు మనకాడ ఏమున్నా లేకపోయినా మనల్ని ప్రేమిస్తాడు. తర్వాత మనందరి కొరకు ఆయన ఆ ప్రేమతోనే ప్రాణం పెట్టాడు, మనల్ని రక్షించుకున్నాడు. ఆ ప్రేమతోనే దేవుడు ఆయన మనల్ని ప్రేమించబట్టే సిలువలో వ్రేలాడే రక్తం కార్చాడు, ప్రాణం పెట్టాడు. మన మీద ఆయనకున్న ఆ ప్రేమని మనము మరవకూడదు. దేవుని బిడ్డ, ఈ ప్రేమను దేవుణ్ణి మనం ప్రేమిద్దాం, దేవుని మీద ఆధారపడదాం, మనలో ఉన్న ఆ భయాన్ని పోగొట్టుకుంటాం. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు. అయ్యా, ప్రేమలో భయం ఉండదు అంటున్నారు తండ్రి. నీలో ఉన్న ప్రేమ అయ్యా మీతో అయ్యా మాకున్న ఆ ప్రేమ మాలో స్థిరపరచండి, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. పరిపూర్ణంగా నిన్ను ప్రేమించి మాలో ఉన్న భయాన్ని పోగొట్టుకునే కృప అనుగ్రహించండి. ఈ ఉదయకాలం చూస్తున్న మా బిడ్డలు ప్రియులు నాయన ఏ విషయంలో భయపడుతున్నారో ఆ భయం వారిలో నుండి తొలగిపోవునుగాక, పారిపోవునుగాక, వెళ్ళిపోవునుగాక. మిమ్మల్ని పరిపూర్ణంగా వారు ప్రేమించుదురుగాక తండ్రి. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నిన్ను ప్రేమించి నాయన అయ్యా నీలో మేము అణిగి మణిగి ఉండే కృప అనుగ్రహించు. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. Praise the lord. దేవునికి మహిమ కలుగునుగాక.